ఈరోజు అంటే ఈ సందర్భంగా మనం అంటే మనకున్న ఏవైతే ఈ యొక్క వెసులుబాట్లు రిజర్వేషన్స్ ఉన్నాయో వీటిని దృష్టిలో పెట్టుకుని రిజర్వేషన్స్ని ఇంప్లిమెంట్ చేయని రంగంలో కూడా నీటి సంఘాలు ఏవైతే ఉన్నాయో ఆ నీటి సంఘాల్లో ఒక డీసీ ప్రెసిడెంట్గా ఈ రోజున అవకాశం కల్పించారంటే ఈ భారత రాజ్యాంగంలో ఉన్న హక్కులు అవకాశాలు అని చెప్పేసి మనందరం కూడా భావించాలి. అలా కటారి కోటేశ్వర గారు మన ముందున్నారు, వారికి చిరు సత్కారాన్ని కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా వెస్ట్ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఎన్టీఆర్ జిల్లా ట్రెజరర్గా ఉన్న దేవరకొండ శంకర్రావు గారు, పెద్దలు గుడే రాంబాబు గారు. ఈ ఎలక్షన్స్ మన సంఘానికి సంబంధించి నవంబర్లో ఎలక్షన్స్ కండక్ట్ చేసినప్పుడు మన బహుజన మిత్రులు ప్రధానమైన వారు మనకి ఎప్పుడు కూడా వెన్నంటూ ఉంటారు. మేమందరం కూడా ఏలూరులో అన్ని కార్యక్రమాలు కూడా కలిసే చేస్తాం. వారిలో పెద్దలు గుడే రాంబాబు గారు రైల్వే డిపార్ట్మెంట్లో లోకో పైలట్గా పనిచేసి రిటైర్డ్ అయ్యారు. అదేవిధంగా ఆనంద్ గారు మచిలీపట్నం నుంచి విచ్చేసారు ఆనంద్ గారు. అదేవిధంగా బండి రమేష్ గారా,
సురేష్,
సురేష్ గారు, బండి సురేష్ గారు, శివనాగరాజు గారు, అదేవిధంగా మిత్రులు ఒకసారి మీ పేర్లు చెప్పండి.
శివనాగరాజు,
పేరు మీ పేరు దేవా గారు, దేవా గారు, అంజిబాబు గారు, సత్యనారాయణ గారు, ఇంకా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున విజ్ఞాన భరత్ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అందరి అందరి పేర్లు ప్రస్తావించాను నేను.
అంజిబాబు
ప్రతి ఒక్కరికి హృదయపూర్వక జైభీములు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇంకా మన వాళ్ళు దూర ప్రాంతాల నుంచి వస్తూ ఉన్నారు. దూర ప్రాంతాల నుంచి ఈ సమావేశాలకు విచ్చేయడము, కొంత ధనం ఖర్చు అవడము, ఈ కాలాన్ని ఖర్చు చేసే సందర్భంలో మనం ఎక్కువ శాతం మన సమావేశాలన్నీ కూడా ఇప్పుడు ఇప్పుడు ఏదైతే మనకి టెక్నాలజీ డెవలప్ అయిందో ఈ టెక్నాలజీని ఆధారంగా చేసుకుని ఎక్కువ శాతం మనం ఆన్లైన్ సమావేశాలు నిర్వహించుకుంటా ఉన్నాం. కాబట్టి మనకి అత్యవసరమైతే తప్ప ఆఫ్లైన్ సమావేశాలు అవసరం లేదు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటారని చెప్పేసి భావిస్తూ, ఇప్పుడు ఇక ఆదివాసులు అంటే ఎవరు, గిరిజనులు అంటే ఎవరు, ఎస్టీస్ అంటే ఎవరు అని కూలంకుషం కొంచెం కొంచెం తెలుసుకుందాం. మీ అందరికీ తెలిసిన విషయాలు, తెలియనిది ఏమి కాదు. అంటే సమాజంలో గిరిజనులు అంటే మైదాన ప్రాంతంలో ఉండేవాళ్ళు గిరిజనులని, కొండ ప్రాంతంలో ఉండేవాళ్ళు ఆదివాసులు అని చెప్పేసి కొంతమంది భ్రమపడతా ఉన్నారు, తప్పుగా అర్థం చేసుకుంటా ఉన్నారు. అసలు ఈ అంటే ఈ భూమి ఆవిర్భవించిన తర్వాత, మనిషి ఆవిర్భవించిన తర్వాత ఆ ప్రతి మనిషి కూడా ఆదివాసుడే, అంటే గిరిజనుడే. గిరి అంటే కొండలు. నాగరికత అనేది ఎక్కడైనా కూడా నీళ్లు ఎక్కడ ఉంటే అక్కడే ప్రారంభమైంది కాబట్టి, అంటే నదుల దగ్గర, కాలువల దగ్గర ప్రజలు అనేవాళ్ళు జీవించడం ప్రారంభించారు. అక్కడ కొండలు కోనలు ఉంటాయి కాబట్టి ఆ రోజున ఈ రోజు ఉన్నట్టుగా ఆహార పదార్థాలు లభించేవి కాదు. కాబట్టి అడవుల్లో ఎక్కువ శాతం మనకు కావాల్సిన ఆహారం అనేది ఒకప్పుడు సేకరణ, ఇప్పుడు తయారు చేసుకుంటున్నాం. కాబట్టి ఆదివాసి చరిత్రలోకి మనం వెనక్కి వెళ్ళినట్లయితే ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు, ఆవిర్భవించిన ప్రతి ఒక్కరు కూడా ప్రారంభంలో ఆదివాసులే. తరువాత వాళ్ళ యొక్క డెవలప్మెంట్ని బట్టి, వాళ్ళ స్థితిగతులు ఇంప్రూవ్మెంట్ బట్టి వారు వివిధ శాఖలుగా పేరుగాంచుకున్నారు అనేది ఒకటి. అయితే ఆదివాసులు అనే పదమే ఇది నేషనల్ వైడ్గా ప్రపంచ స్థాయిలో వాడుతున్నారు. గిరిజనులు అనేది వాడలేదు. గిరి గిరి అంటే గిరి అంటే కొండ, జనులు అంటే కొండ కోనల్లో జీవించే జనులని, లేకపోతే గిరిపుత్రులు అంటే కొండకి జనించిన వాళ్ళు, రకరకాల మాటలు అనుకుంటూ ఉన్నారు. అంటే అందరికీ అలవాటు అయిపోయింది కాబట్టి మనం గిరిజనులని ఉపయోగించినా కూడా ఆదివాసి అనే పదం అప్రాప్రియేటు. అందుకనే మన సంఘం కూడా మీరు గమనించినట్లయితే అఖిల భారత ఆదివాసీ ఉద్యోగ సంఘం అని ఉంటుంది. ఒకసారి బ్యానర్ కనుక మీరు గమనించినట్లయితే ఇటువంటి ఆదివాసీ దినోత్సవాలని మనము ఒక పర్పస్ఫుల్గా నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఏదైనా ప్రభుత్వాలు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ, మనలాంటి సంఘాలు కానీ ఎంత ఖర్చు పెట్టినా, ఎంత ప్రయత్నం చేసినా, ఏం చేసినా, ఎన్ని వెల్ఫేర్ స్కీమ్స్ ఇచ్చినా, ఏం చేసినా కూడా చదువు, విద్య అనేది గనక మనకి లేకపోతే ఈరోజు మనం ఇక్కడ రాగలిగే వాళ్ళమే కాదు. స్వతంత్రానికి ముందు స్వతంత్రానికి ముందు ఒక శాతం కంటే తక్కువ అక్షరాస్యత ఆదివాసులకి. నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఆరవ తారీఖున ఏదైతే భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిందో, ఈ భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కుల ద్వారా మనకి జీవించే హక్కు, ఈ విధంగా మాట్లాడుకునే హక్కు, చదువుకునే హక్కు, ఈ హక్కులన్నీ వచ్చిన తర్వాత మాత్రమే ఈ రోజున సుమారుగా యాభై శాతం అక్షరాస్యతలోకి వచ్చాము అనే వాస్తవాన్ని మనం అందరం గ్రహించవలసింది. అందుకనే మీరందరూ కూడా ఒకసారి దయచేసి ఒకసారి ఒక్కసారి కనుక బ్యానర్ని మీరందరూ కూడా గమనించినట్లయితే, భోగేశ్వర గారు ఒక్కసారి బ్యానర్ గమనించినట్లయితే చూడండి, కొండ కోనల్లో నడుస్తూ వెళ్ళే పిల్లలు కనిపిస్తూ ఉంటారు. అక్కడ అక్కడి నుంచి స్కూల్కి వచ్చారు. అక్కడి నుంచి ప్రపంచాన్ని శాసించ శాసించే స్థాయిలో ఉన్న ఏవైతే కార్పొరేట్ సంస్థలు ఉన్నాయో ఆ కార్పొరేట్ సంస్థల్లో కూడా ఈ రోజున గిరిజనులు, ఆదివాసులు ఉద్యోగాలు చేస్తున్నారు. ప్రభుత్వాలు ఎన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి వెల్ఫేర్ స్కీమ్స్ ద్వారా మనల్ని ఆదుకున్నా కూడా చదువు లేకపోతే, మనం స్వతంత్ర కాళ్ళ మీద నిలబడకపోతే, మనం ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే స్థాయికి ఎదగకపోతే ఎన్ని తరాలైనా ఈ విధంగా ఉంటాం. అందుకనే మన సంఘం యొక్క లక్ష్యాలు మీ అందరికీ తెలుసు, నినాదాలు తెలుసు, మనము ఎవరిని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళుతున్నామో తెలుసు. ఈ రోజున సపరేట్ సపరేట్గా ఎరుకుల సంఘం, యానాది సంఘం, లంబాడి సంఘం, కోయి సంఘం, మాల సంఘం, మాదిగ సంఘం అని సంఘాలు ఏర్పాటు చేసి సమావేశాలు ఏర్పాటు చేసుకుంటే మనకి వందలాది మంది, వేలాది మంది, లక్షలాది మంది కూడా వస్తారు. కానీ ఈ రోజున మనం అందరినీ కలుపుకుని వెళదాము అన్న ఆలోచనతో విధానం ఉన్నప్పుడు ప్రోత్సాహం అంత విధిగా ఉండదు. వాట్సాప్ల్లో, ఫేస్బుక్ల్లో జరిగే అలజడి ఏదైతే ఉందో అంత అలజడి అనేది ఇక్కడ కనిపించదు. మనకి ఎంతమంది వచ్చినా కూడా మన మన ధర్మం ప్రకారం మనం నేనైతే నా సెల్ నుంచి పదివేల మంది ట్రైబ్స్కి పదివేల మంది ట్రైబ్స్కి వాట్సాప్లో మెసేజ్లు పంపించడం జరిగింది. ఎంతమంది వచ్చారు రాలేదని కాదు, మనం చేసే పని ఎదుటి వాళ్ళకి తెలుస్తుందా లేదా. అదేవిధంగా మన సోదర మిత్రులైన ఎస్సీ, ఎస్టీ, బీసీ లౌకికవాదులకి సుమారుగా ఐదు ఐదు నుంచి ఆరు వేల మందికి మందికి మనం పంపించడం జరిగింది. సంఘ గ్రూపుల ద్వారా రెండు లక్షల మందికి సమాచారం వెళ్తుంది గ్రూప్ నుంచి వాళ్ళకి. సరే, మనం చేయగలిగింది చేస్తున్నాం. ఎవరైనా విమర్శిస్తే ఆ విమర్శలకి సానుకూలంగా, అదేవిధంగా ఓర్పుతో నేర్పుతో సమాధానం చెప్పడం మన బాధ్యత. జనరల్గా విమర్శలు చేసేవాళ్ళు చేస్తూ ఉంటారు, అవి మనం పట్టించుకోవసరం లేదు. ఇప్పుడు మన కార్యక్రమం ఏంటంటే ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా మాట్లాడాలి. ఈ కార్యక్రమం అయ్యే అయ్యే సందర్భంలో చివరిగా మనం ఏం చేస్తామంటే ఒక తీర్మానం చేసుకుని ప్రభుత్వానికి మేము ఆదివాసీ దినోత్సవాన్ని ఇక్కడ అఖిల భారత ఆదివాసీ ఉద్యోగుల సంఘం తరపున జరుపుకున్నాం. మా యొక్క స్థితిగతులను, మా యొక్క ఈ ఈ రోజుకున్న సంక్షేమాన్ని, అభివృద్ధిని మేము సమీక్షించుకున్నాము. మాకు ఈ డిమాండ్స్ ఉన్నాయి, మీరు రాబోయే రోజుల్లో ఈ డిమాండ్స్ని నెరవేర్చాలని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. మీరు మాట్లాడే ప్రతిదీ కూడా సాంబశివరావు గారు చేసుకుంటారు. ఫస్ట్ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఈ ప్రపంచవ్యాప్తంగా నలభై సుమారుగా నలభై కోట్ల వరకు ఆదివాసులు ఉన్నారు. మనకి U N O recognised one ninety four one ninety four countries ఏదైతే ఉన్నాయో వీటితో పాటు మరొక అరవై కంట్రీస్, అంటే సుమారుగా రెండు వందల యాభై దేశాలు ఉన్నాయి మన ప్రపంచంలో. ఆల్మోస్ట్ ఆల్ రెండు వందల దేశాలకు పైగా ఆదివాసి అంటే గిరిజనులు నివసిస్తూ ఉన్నారు. వీళ్ళు సుమారుగా నలభై కోట్ల మంది ఉన్నారు. అదేవిధంగా భారతదేశానికి వచ్చేసరికి పన్నెండున్నర కోట్ల మంది కంటే ఎక్కువగా ఉన్నాయి ఉన్నారు. ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఎనిమిది ప్రాంత ఎనిమిది కేంద్ర పాలిత ప్రాంతాల్లో కూడా ఉన్నారు. ఆల్మోస్ట్ ఆల్ అన్ని స్టేట్లలో, అన్ని కేంద్ర ప్రాంత ప్రాంతాల్లో కూడా కులం అనేది అంటే వాళ్ళ జీవన విధానము, వాళ్ళ యొక్క భాష, వేషాలు ఒక రకంగానే ఉంటాయి తప్ప కులం పేరు అనేది మారుతూ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఒక కులం ఉంటే ఆ కులం అనేది వివిధ రాష్ట్రాల్లో ఎస్సీగా ఉండొచ్చు, బీసీగా ఉండొచ్చు, ఎస్టీగా ఉండొచ్చు. కానీ ఇంచుమించు వాళ్ళ జీవన ప్రమాణం అనేది ఒక రకంగానే ఉంటుంది. ఇది భారతదేశంలో పన్నెండున్నర కోట్ల మంది ఉన్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, అదేవిధంగా తెలంగాణకి ఒకసారి ఆలోచించినట్లయితే ఇక్కడ ట్రైబ్స్కి సంబంధించి ముప్పై ఐదు తెగలు ఉంటారు ఆంధ్రప్రదేశ్లోను, అదేవిధంగా తెలంగాణలోను. అంటే ముప్పై నాలుగు కులాలుగా ఉంటాయి. ముప్పై ఐదోది ప్రిమిటివ్ ట్రైబ్స్గా, అంటే ఇప్పటికీ కూడా కులం పేరు వాళ్ళకి తెలియదు, కానీ వాళ్ళు ట్రైబల్స్గా ఉంటారు. అంటే వాళ్ళ వేష భాష కానీ జీవన విధానం కానీ అది ముప్పై ఐదవ అంటే మనకి ముప్పై ఐదు కులాలని చెప్తారు. యాక్చువల్గా గిరిజనులు తెగలే అనా అనాలి. ఒక్కొక్క తెగలో కులాలు ఉప కులాలు ఉంటాయి. ఏదైనా మనం ఇక్కడ మాట్లాడినప్పుడు ముప్పై ఐదు కులాలని మాట్లాడవచ్చు, ముప్పై ఐదు తెగలని మాట్లాడవచ్చు. ఇంకా డెప్త్కి వెళ్తే ఈ ముప్పై ఐదు తెగలకు సంబంధించి ఎనభై కులాలు ఉప కులాలు అనేవి ఉన్నాయని చెప్పేసి భావించాలి. అదేవిధంగా మనకి లభ్యమైన గణన గణనాంకాల ప్రకారం రెండు వేల పదకొండు ప్రకారము ఈ ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఏడు లక్షల యాభై నాలుగు వేల మంది ఆదివాసీలు ఉన్నట్టుగా మనకి రికార్డు చెప్తా ఉంది. అంటే ఇప్పుడు అంటే రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు ఇరవై ఆరు ఈ ప్రాంతంలో జనగణన కులగణన ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు సుమారుగా ఒక ముప్పై ఐదు లక్షల వరకు ఉండొచ్చు. ఇంచుమించు ఇదే రకంగా తెలంగాణలో కూడా ఇంతే సంఖ్యలో ఉన్నారు. అయితే ఇది ఒకటి. ఇక్కడ మనం జనగా జనాల గురించి మాట్లాడుకున్నాం, చాలా జాగ్రత్తగా గమనించండి. అంటే చాలామంది ఈ రోజున బహుజన నాయకులకి, వాళ్ళు ఎస్టీ అవ్వచ్చు, బీసీ అవ్వచ్చు, ఎస్సీ అవ్వచ్చు, వీళ్ళకి అసలు సబ్జెక్ట్ అనేది అంటే బేసిక్ సబ్జెక్ట్ అనేది లేకుండా ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. మేము కోటి మంది ఉన్నాం, రెండు కోట్ల మంది ఉన్నాం, లేదా మా కులస్తులు ఎంతమంది ఉన్నాం, అంతమంది ఉన్నాం. లెక్కలు కనుక ఒకసారి చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఐదు కోట్ల యాభై లక్షల మంది ఓవరాల్ జనాభా ఉంటే కులాల ప్రకారంగా మాట్లాడుకునే జనాభాను తీసుకుంటే ఇరవై ఐదు కోట్లు వస్తుంది. లెక్కేస్తే ఇరవై ఐదు కోట్లు. కొంచెం విజ్ఞులు పాలకులు వాళ్ళు గమనించి ఫలానా ఎక్స్ ఎక్స్ అనే కులం తీసుకుంటే వీళ్ళు వాస్తవంగా ఒక నాలుగు లక్షలు ఉంటే మేము పదిహేను లక్షలు ఉన్నాం, ఇరవై లక్షలు ఉన్నాం మాట్లాడుకుంటూ ఉంటారు. మనము ఈ దేశంలో బహుజనులు ముఖ్యంగా మనం రాజ్యాధికారంలో భాగస్వాములు కాకుండా నిరంతరము పాలితులుగానే ఉండబడుతున్నాము. పాలకుల చేత, ఆధిపత్య వర్గాల చేత, ఆధిపత్య భావజాలం ఉన్నవారి చేత మనం పాలింపబడుతున్నామంటే మనం ఏ పని చేసినా, ఎంత చిన్న పని చేసినా, చిన్న మాట మాట్లాడినా కూడా మనం ఖచ్చితత్వంతో మాట్లాడవలసిన అవసరం ఉంది. ఎవరైతే మన మనల్ని పాలిస్తూ ఉన్నారో వాళ్ళు చాలా షార్ప్గా తెలివిగా ఉంటారు, చాలా షార్ప్గా తెలివిగా ఉంటారు. కాబట్టి మనం ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడుకుందాం. ఎగ్జాగరేషన్ చేయని అవసరంలా, అతిశయోక్తి అలంకారాలు ఉపయోగించి మనం ఎక్కువగా మాట్లాడుకోవసరంలా. నమస్తే, నమస్తే, నమస్తే. ఓకే, చాలా జాగ్రత్త. అంటే ఉన్నవి ఉన్నట్టుగానే మాట్లాడుకుందాము. కాబట్టి దీన్ని పరిశీలించాలి. మనం ఎక్కడైనా ఒక స్టేజ్ మీదకి వెళ్ళి మాట్లాడితే మనం మాట్లాడేటప్పుడు ఉద్రేకంగా మాట్లాడేటప్పుడు చప్పట్లు హోరెత్తించేయచ్చు, కానీ ఇంపార్టెంట్ పర్సన్స్ వీళ్ళు కరెక్ట్గా మాట్లాడారు, సబ్జెక్ట్ మాట్లాడారు అనిపించేందుకు ఉండాలి. ఇక రెండవది విద్య విషయానికి వద్దాం. విద్య విషయానికి వస్తే ఇందాక చెప్పాను, రెండు వేల పదకొండు లెక్కల ప్రకారము ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కేవలం నలభై ఆరు శాతం మాత్రమే అక్షరాస్యత ఉంది. ఒకసారి జాగ్రత్తగా ఆలోచించాలి. అంటే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అదేవిధంగా అదేవిధంగా బ్యానర్ పైన ఒకసారి మీరు చూసినట్లయితే వీరే ఈ రోజున ఈ దేశంలో ఉన్న బహుజనులు ఒక స్థాయికి రావడానికి, హక్కులు అవకాశాలు కలగడానికి, వీళ్ళకి గౌరవంగా జీవించడానికి ఈ బహుజన మాతామహులు పితామహులే కారణం. ఒకసారి మీరు గమనించినట్లయితే గౌతమ్ బుద్ధ, కబీర్ దాస్, బిర్సా ముండా, మహాత్మా పూలే, సావిత్రిబాయి పూలే, Doctor B R Ambedkar, Komaram Bheem, Sahu Maharaj, Periyar Ramaswamy, Fatima Sheikh, Fatima Sheikh Narayana Guru, ఇలా ఎవరైతే ఉన్నారో, లోపల రండమ్మా, లోపల లోపల కూర్చోండి. ఎవరైతే ఉన్నారో ఎవరైతే ఉన్నారో వీరి యొక్క కష్టార్జితం వలన, వీరి శ్రమ వలన, వీరి కృషి వలన, వీరి త్యాగాల వలన మనం ఈరోజు ఉన్నాం. ఈ మాట మీ అందరికీ నొక్కి నొక్కి ఎందుకు చెప్తున్నానంటే అనేక మందికి అవగాహన ఉంది. ఈ మహనీయుల యొక్క చరిత్రల్ని, వాస్తవ చరిత్రల్ని తెలుసుకుంటేనే ఇటువంటి సమావేశాలకి మనం హృదయపూర్వకంగా రాగలం. అదే అదేవిధంగా దేశభక్తి అంటే ఏంటి? మన విధుల్ని, మన బాధ్యతలు నెరవేర్తించడమే దేశభక్తికి తొలిమెట్టు. మనం చేయవలసిన పనుల్ని సక్రమంగా చేయకుండా యుద్ధ భూమిలోకి వెళ్ళి పోరాటం చేయగలమా? చేయలేము. కాబట్టి దేశభక్తి అంటే మన ప్రాథమిక బాధ్యతల్ని మనం సమర్థవంతంగా నిర్వహించుకోవడమే. కాబట్టి ప్రియమైన మిత్రులారా, వీళ్ళ వల్ల ఈ రోజున ఒక స్థాయికి వచ్చాం. కాబట్టి ఒక్కొక్క అంశాన్ని మనం సమీక్షించుకుంటూ వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఒకటి విద్య. ఇప్పటికీ మహా అయితే ఇప్పుడు గణన కొత్త గణాంకాలు తీసుకున్నట్లయితే ఒక యాభై శాతం మాత్రమే అక్షరాస్యత ఉంది. అక్షరాస్యత అంటే ఏంటంటే ప్రభుత్వ లెక్కల ప్రకారం ఎవరికైతే సంతకం చేయడం వచ్చో వాళ్ళు అక్షరాస్యతతో సమానం. అంటే స్కూల్కి వెళ్ళకపోయినా పర్లేదు. అంటే ఒకవేళ యాభై శాతం ఈ రోజున అక్షరాస్యత అనుకుంటే నిజంగా చదువు వచ్చిన వాళ్ళు, చదవటం రాయటం వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉంటారు? చదవటం రాయటం వచ్చిన వాళ్ళు కేవలం వందకి ముప్పై మంది ఉంటారు. ఈ రోజున గవర్నమెంట్ పాఠశాలల్లోనే కాకుండా ప్రైవేట్ పాఠశాలల్లో చదివే వాళ్ళు కూడా చదవడం రాయటం రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే వాళ్ళు అక్షరాస్యులు కాదు, నిరక్షరాస్యులుగా భావించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనము ఈ సమావేశం అయిపోయి అయిపోయేటప్పటికీ కొన్ని తీర్మానాలు చేసుకుని మనం ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ చేసి అవి సాధించుకోవడం కోసం ప్రయత్నం చేస్తాం.
వాటర్ వచ్చినాయా? వాటర్ వాటర్.
ఇటు ఒకటి విద్య గురించి. మరి సమాజంలో ఎవరైతే ఆధిపత్య స్థానంలో ఉన్నారో వారితో సమానంగా మేము కూడా వంద సందర్భాల్లో మనం వివిధ బాధలకు గురయ్యి వాళ్ళు విమర్శిస్తాం మనం. కానీ వాళ్ళు చేసేది చెడ్డ పనైనా కూడా సిన్సియర్గా చేస్తున్నారు అనేది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మనం చెడ్డ పనులు చెయ్యం, మంచి పనులు చేస్తాం. మంచి పని చేసేటప్పుడు చాలా సిన్సియర్గా చేయవలసిన అవసరం ఉంది. ఇది విద్య గురించి. రెండవది ఉపాధి. ఈ రోజున ప్రతి కుటుంబంలో కూడా ప్రతి ఒక్కరు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు లేదా చదువులు పూర్తి చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎంతో కొంత సంపాదించాలి, ప్రతి ఒక్కరు కూడా పని చేయాలి. అది కుటుంబాల్ని పోషించుకోవడమే కాకుండా కుటుంబాలను అభివృద్ధి చేసుకోవడం కాకుండా ఈ భారతదేశ అభివృద్ధిలో మనం కూడా భాగస్వాములు అయ్యామని చెప్పేసి చెప్పడానికి అవకాశం ఉంటుంది. అంటే మనం డెవలప్ అవుతున్నామంటే ఈ దేశాన్ని కూడా మనం బాగు చేసినట్లే, బాగు చేసినట్టే, అది కూడా దేశాభివృద్ధితో సమానం. ఇది ఉపాధి అంటే ఇప్పుడు మనకి అవైలబుల్ అయ్యే రికార్డ్స్ ప్రకారము కేవలం వందకి నలభై మంది మాత్రమే ఆదివాసులు ఉపాధిని కలిగి ఉన్నారు, మిగతా వారికి ఉపాధి లేదు. అంటే ఉపాధి కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. అదేవిధంగా వారితో పాటు మనం ఎవరైతే ఈ యొక్క రిజర్వేషన్స్ని ఉపయోగించుకుని ఎదిగామో మనం కూడా మన సోదరి సోదరులైన మన జాతి ప్రజల్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడంలో మన పాత్ర కూడా పోషించాలి. కాబట్టి ఉపాధి ఈరోజు నలభై శాతం సుమారుగా, ఇది ఒకటి. తర్వాత ఉద్యోగాలు, ఉద్యోగాల విషయం వచ్చేసరికి ఇక్కడ యాభై శాతం అక్షరాస్యత అనుకుంటే దాంట్లో బాగా చదువుకున్న వాళ్ళు అంటే ముప్పై శాతం వరకే ఉంటే పదో తరగతి పాస్ అయిన వాళ్ళు ఇరవై శాతం కంటే ఎక్కువ లేరు. ఒకసారి చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు పదిహేను శాతం కంటే ఎక్కువ లేరు. అదేవిధంగా డిగ్రీ పాస్ అయిన వాళ్ళు అసలు ఆదివాసుల గురించి కాదు, ఈ భారతదేశంలో ఉన్న వాళ్ళందరినీ చూసుకుంటే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన వాళ్ళు కేవలం ఎనిమిదిన్నర శాతమే ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, మన గురించి మాట్లాడట్లే, ఇక్కడ దేశంలోనే ఎనిమిదిన్నర శాతమే, వంద మందికి ఎనిమిది మంది మాత్రమే గ్రాడ్యుయేట్స్ ఉన్నారు.
సార్ నారాయణ గారు
గ్రాడ్యుయేషన్ చేస్తేనే కదా మనకి సరైన అవగాహన వచ్చేది ఎవరికైనా కూడా.
ఎక్కడ దాకా వచ్చారు?
ఈ సందర్భంలో ఆదివాసుల యొక్క గ్రాడ్యుయేట్స్, గ్రాడ్యుయేట్స్ యొక్క సంఖ్య మూడు పర్సెంట్ కూడా దాటలేదు.
చల్లపల్లి మండలమా? నేను లొకేషన్ పెడతాను మీకు వాట్సాప్లో.
కాబట్టి మనం రిప్రజెంట్ చేయబోతా ఉన్నాం.
ఏంటండి?
ఏమని? మా ఆదివాసుల యొక్క గ్రాడ్యుయేషన్, గ్రాడ్యుయేట్స్ యొక్క శాతం మూడు శాతం కూడా దాటలేదు.
ప్రెస్ క్లబ్, అవును. ఓకే.
ఇది నిజమా కాదా? అదేవిధంగా మేము కూడా సరాసరి కనీసం ఆ పది శాతం గ్రాడ్యుయేట్స్ అవడానికి ఎంతకాలం పడుతుంది ఒకటి. అదేవిధంగా హర్యానా, ఢిల్లీ రాష్ట్రాల్లో మాత్రం గ్రాడ్యుయేట్స్ సంఖ్య ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇరవై రెండున్నర శాతం వరకు వచ్చింది. ఇది కూడా చాలా జాగ్రత్తగా గమనించాల్సిన అవసరం ఉంది. నాయకులుగా సబ్జెక్ట్ని అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అనేక వేదికల మీద నాయకులు మాట్లాడితే ఎదురుగా మనం కూర్చుంటే నవ్వు, వాళ్ళు నవ్వులు పాలవుతారు, కింద వాళ్ళందరూ నవ్వుకుంటారు, అర్థం పర్థం లేకుండా మాట్లాడతారు. కాబట్టి ఈ సంఘం మేధోపరంగా మనం నడిపిస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మాట్లాడాలి, ప్రతి ఒక్కరు వాళ్ళ వాణి వినిపించాలి. మాట్లాడిన ప్రతిదానికి ఎంతో కొంత ఆధారాలతో మాట్లాడాలి. మనం మాట్లాడినన్ని కూడా రెండు వేల పదకొండు జనగణన ఏదైతే ఉందో ఈ జనగణన కులగణన అంశాలు తీసుకుని ఈ రోజున మనం మాట్లాడుతున్నాం. సమావేశంలో మీరు మాట్లాడడానికి వచ్చినప్పుడు ఏమైనా ప్రశ్నలు సంధిస్తే ఆ ప్రశ్నలను కూడా నేను నోట్ చేసుకుని ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు విద్య, ఉపాధి, ఉద్యోగాలు. ఉద్యోగాలకు వచ్చేసరికి ఉద్యోగాలకు వచ్చేసరికి స్టేట్ గవర్నమెంట్లో ఆంధ్రప్రదేశ్లో ఎస్టీలకి ఆరు శాతం రిజర్వేషన్ ఉంది. చాలా జాగ్రత్తగా గమనించాలి.
ఈ ఆరు శాతం రిజర్వేషన్ కూడా మన వాళ్ళు కరెక్ట్గా మాట్లాడక పెద్ద పెద్ద నాయకులు అనుకునే వాళ్ళు కూడా ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. చాలా జాగ్రత్తగా. అదేవిధంగా రోస్టర్ పాయింట్లు కూడా ఆరు పాయింట్లు ఏది అని చెప్పేసేసి మనకు తెలియాల్సిన అవసరం ఉంది. మీ అందరికి ఈజీగా గుర్తుపెట్టుకునే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతానికి రోస్టర్ పాయింట్లు మీరు గుర్తుపెట్టుకోవాలంటే ఎనిమిది ఇరవై ఐదు ముప్పై మూడు, ప్రతి వంద పోస్టుల్లో కూడా ఎనిమిది ఇరవై ఐదు ఎనిమిది ఇరవై ఐదు ముప్పై మూడు పాయింట్లు గుర్తుపెట్టుకోండి. ఆ పాయింట్ ఒక్కోదానికి యాభై కలపండి, ఎనిమిది యాభై ఎనిమిది, ఎనిమిది యాభై ఎనిమిది లేడీస్ రిజర్వేషన్ ఉంటుంది. తర్వాత ఇరవై ఐదుకి యాభై కలిపితే డెబ్బై ఐదు, ముప్పై మూడుకి యాభై కలిపితే ఎనభై మూడు.
లోకేష్ నేను పెట్టానండి.
ఇవి రోస్టర్ పాయింట్లు. మన వాళ్ళు చాలామంది ప్రమోషన్స్లో మాకు అన్యాయం జరిగిందని చెప్పేసి మాట్లాడుతూ ఉన్న సందర్భంలో కనీసం వాళ్ళకి ఏ రిజ-, ఏ రోస్టర్ పాయింట్లు ఉన్నాయో తెలియదు, ఎంత రిజర్వేషన్ ఉందో తెలియదు. ఇప్పుడు ఎస్టీలకి ఏపీ స్టేట్లో ఆరు పర్సెంటేజీ స్టేట్ గవర్నమెంట్ లెవెల్లో రిజర్వేషన్ ఉంది. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్లో దేశం మొత్తానికి కలిపి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంది. ఇది కూడా సెవెన్ అని ఒకరు, ఆరు అని ఒకరు, పది అని ఒకరు ఏదేదో మాట్లాడతారు. నాతో కూడా కొంతమంది ఏదేదో వాదిస్తూ ఉంటారు. బాబు దీని మీద నేను ఇరవై సంవత్సరాల నుంచి కరెక్ట్ సబ్జెక్ట్ నేర్చుకుంటున్నాను చెబుతున్నానంటే నాకు కూడా హే కాదండి ఏడు పర్సెంట్ అంటారు. ఇక నేనేం చెప్పగలను వాళ్ళకి? మనం ఏం చెప్పలేము. ఏదైనా వాస్తవం చూపిస్తే చూపించలేము. ఇది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఒకప్పుడు అక్కడ కూడా ఆరు శాతమే ఉండేది. జనాభా సుమారుగా పన్నెండు శాతం ఉంది కాబట్టి అక్కడ పది శాతం వరకే నిర్ణయించారు రిజర్వేషన్. మిగతా రెండు శాతం ఎందుకు నిర్ణయించలేదు అని చెప్పేసి అడిగితే ఏమైందంటే, మిగతా రెండు శాతము మీరు మిగతా సమాజంలో ఎవరైతే ఓసీలు ఉన్నారో వాళ్ళతో సమానంగా రెండు పర్సెంట్ ఉన్నారు కాబట్టి, ఓపెన్ కాంపిటీషన్లో యాభై పర్సెంట్ రిజర్వేషన్ ఉంది కాబట్టి అందుకని మీకు ఆ రెండు పర్సెంట్ ఇవ్వలేదని చెప్పేసి మాట్లాడారు. అదేవిధంగా మండల కమిషన్ ద్వారా బీసీలకు సంబంధించి బీసీలకి సంబంధించి రిజర్వేషన్ శాతాన్ని స్టేట్లో ఇరవై తొమ్మిది శాతము, సెంట్రల్లో ఇరవై ఏడు శాతం ఇచ్చారు. వాస్తవానికి యాభై ఐదు శాతం ఉందని చెప్పేసి వాళ్ళ లెక్కల్లో కూడా తెలిసి ఏం చెప్పారంటే, సుమారుగా ముప్పై శాతం ఉన్న మనకుంటే రిజర్వేషను, మిగతా ఇరవై ఐదు శాతము ఓసీలతో మీరు సమానంగా ఉన్నారు కాబట్టి మీకు రిజర్వేషను అవసరం లేదని చెప్పడం జరిగింది. ఇది గమనించాలి చాలా జాగ్రత్తగా. అయితే ఇక్కడ ఈ చదువుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో చదువుకున్న వాళ్ళలో కూడా ఒక వంద మంది చదువుకుంటే ఇక్కడ ఆరు శాతం రిజర్వేషన్ ఉంటే స్టేట్ గవర్నమెంట్లో నాలుగు శాతం మాత్రమే ఎంప్లాయీస్ ఉన్నారు. ఇంకా రెండు శాతం ఎంప్లాయీస్ని భర్తీ చేయవలసిన అవసరం ఉంది. అది బ్యాక్లాగ్ పోస్టుల విధానంలో ఉంది. ఇవన్నీ చేయాలంటే మనం ఉద్యోగ సంఘాలుగా చక్కగా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని ఒక పదివేల మందిని మనం ఆహ్వానించి దాంట్లో ప్రత్యేకంగా రెండు మూడు వేల మంది మన సంఘ సభ్యులు ఉంటే ఒక సమావేశానికి రండి, ఎప్పుడో ఆరు నెలలకో మూడు నెలలకో ఇటువంటి ఆఫ్లైన్ సమావేశం నిర్వహిస్తున్నాము, ఒకసారి మనందరం కూడా ఫిజికల్గా ఒకరి ముఖం ఒకరు చూసుకుందాము అని అనుకుంటేనే మనకి యాభై మందో అరవై మందో రావడం కష్టమవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈ రోజున ఉద్యమ స్ఫూర్తి, పోరాట పటిమ పోయింది. అటువంటప్పుడు ఎవరైతే మనకు అవకాశాలని, హక్కుల్ని ఉపయోగించే ప్లేసులో అత్యున్నత స్థానంలో ఉన్న ఉన్నారో వాళ్ళు ఏ విధంగా మనకు న్యాయం చేస్తారు? మనలాంటి వాళ్ళు అనేక వర్గాలు వారిని ప్రెజర్ చేస్తూ ఉంటారు, ఒత్తిడి చేస్తూ ఉంటారు. అందరికీ న్యాయం చేయడం కూడా వాళ్ళకి సాధ్యపడదు. కాకపోతే మన నాయకత్వ పటిమ ఉంటేనే, నాయకత్వ పటిమ, ఓర్పు, నేర్పు, మన జాతి ప్రజల పట్ల మనకి ఎంతో ప్రేమ, అభిమానం, ఇవన్నీ హృదయం నిండా ఉంటేనే మనం ఏదైనా చేయగలం. ఇవన్నీ లేకుండా ఊరికే పై పై మాటలు చెప్తే మనం ఏమి చేయలేము. చాలా జాగ్రత్త. అంటే హృదయ అంతరాల్లోకి తన బిడ్డల్ని మనం, మన బిడ్డల్ని మనం ఏ విధంగా ఇష్టపడతామో, ప్రేమిస్తామో, వాళ్ళ కోసం ఏ విధంగా మనం ఏ త్యాగానికైనా సిద్ధపడతామో ఆ విధంగా మన జాతి ప్రజల పైన మనకి ఒక ప్రేమ ఉంటేనే మనం ఏదైనా చేయగలం. అలా లేని వాళ్ళు చేయలేరు. ఏదో ఎండి తాటాకు చప్పుళ్ళకి మాత్రమే వాళ్ళు పరిమితం అయిపోతారు. చాలా జాగ్రత్త. గలగల గలగల మాట్లాడతారు తప్ప వాళ్ళు పనిచేసే చోట, డబ్బు ఖర్చు పెట్టే చోట, పది మందికి భోజనం పెట్టే చోట ఉండరు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా చాలా జాగ్రత్తగా గమనిస్తూ, అదేవిధంగా నేషనల్ లెవెల్లో ఏడున్నర శాతం రిజర్వేషన్ ఉంటే కేవలం నాలుగు శాతం పోస్టుల్లో మాత్రమే ఆదివాసులు ఉన్నారు, మిగతా ఒక శాతం నకిలీ ఎస్టీలు ఉన్నారు. మరి మిగతా రెండున్నర శాతం పోస్టులు ఫిలప్ కావాలంటే మనం అలాంటి సంఘాలతో పాటు ఉద్యమ సంఘాలు ఎంతో ఎంతో ఎందరో ఎందరో ఎన్నో ఉద్యమాలు పోరాటాలు చేస్తే తప్ప సాధ్యం కాదు. అయితే అన్నీ మనం చేయలేకపోవచ్చు. ఏది చేయలేకపోయినా మనం చేయగలిగింది, చేయదగింది చేయడం కోసమే మనందరం ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా ఈ విషయాలు ఇక మిగతా అనేక రంగాలు ఉన్నాయి. మరి సాంకేతిక రంగం, వైజ్ఞానిక రంగం, రాజకీయ రంగం, ఆర్థిక రంగం, సాంస్కృతిక రంగం, సాహిత్య రంగం, ఈ విధంగా చూసుకున్నట్లయితే అసలైన చోటే అసలైన చోటే విద్యలోనే రెండు శాతం మూడు శాతం గ్రాడ్యుయేట్ క్యాండిడేట్స్గా మనం ఉంటే మిగతా మనం ఎక్కడ ఉంటాం? అన్నింటిలో కూడా ఒక శాతం కంటే తక్కువే ఉంటాం. కాబట్టి ఈ అంశాలన్నింటిని కూడా మీరు మైండ్లోకి తీసుకుని రోజువారీ సమస్యలు, ప్రమోషన్ రాలేదు, నన్ను కొట్టారు, తిట్టారు, ఆఫీసులో నాకు అన్యాయం జరిగింది, ఇవన్నీ కామన్గా ఉంటాయి. ఈ ఆదివాసీ దినోత్సవం యొక్క మెయిన్ ఉద్దేశమే మన యొక్క స్థితిగతుల్ని సమీక్ష చేసుకుని ఈనాటి స్థితిని ప్రభుత్వానికి వివరిస్తూ రేపటి స్థితి ఏ విధంగా ఉండాలి, మీరు ఏం చేయాలి అని చెప్పేసి మన ప్రభుత్వాల్ని మనము లెటర్ హ్యాడ్ ద్వారా అక్షర రూపంలో డిమాండ్ చేయాలి. కాబట్టి ఆ విధానంలో మీరు అందరూ కూడా దయచేసి మాట్లాడతారని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ముందుగా సాంబశివరావు గారిని ఈ సభకి అధ్యక్షులుగా కొనసాగుతూ ముందుగా పెద్దలు అయిన నాగేశ్వర బొబ్బల నాగేశ్వర గారిని, అదేవిధంగా గునే రామారావు గారిని, పెరియార్ గారిని, అదేవిధంగా నాగమణి యాదవ్ గారిని, నరసింహరావు గారిని వీరితో మాట్లాడించిన తర్వాత వీరందరూ కూడా ఈ రోజున బహుజనంలో ప్రముఖ పాత్ర పోషించేవాళ్ళు. ఈ రోజున ఆదివాసీల్ని బయట ఎలా చూస్తున్నారంటే ఇప్పుడు కూడా వివిధ రూపాల్లో కుల వివక్ష, అంటరాని ఉంది. రూపం మారొచ్చే మారచ్చేమో కానీ కొన్ని చోట్ల భౌతికంగాను, కొన్ని చోట్ల ఆలోచనలోను మేధోపరంగా ఉంది. కానీ ఈ రోజున ఈ రోజున మన సోదరులైన ఎస్సీల నుంచి, బీసీల నుంచి విచ్చేసి మన అభ్యున్నతిని కోరుకుంటున్నారంటే వారు ప్రజాస్వామ్యవాదులుగా ఈ కొనియాడుతూ వారిని మీ అందరి కరతాళ ధ్వనులతో నరసింహరావు గారిని, నాగమణి గారిని, నాగేశ్వరరావు గారిని, పివిఆర్ గారిని, రామారావు గారిని, అదేవిధంగా పాము రవీంద్రనాథ్ గారిని, వీళ్ళందరినీ కూడా మీ అందరి కరతాళ ధ్వనులతో అభినందన చేయవలసిందిగా కోరుతా ఉన్నా. Thank you. మిగతా కార్యక్రమాన్ని సాంబశివరావు గారు కొనసాగించవలసిందిగా, ప్రతి ఒక్కరికి కూడా అవకాశం ఇవ్వాల్సిందిగా కనీసం మూడు నిమిషాల పాటు. అదేవిధంగా ఆ తరువాత ఆ తర్వాత మీరు ఏ ప్రశ్న ఇచ్చినా కూడా ఆ ప్రశ్న సమాధానం చెప్తాం. మీరు కన్స్ట్రక్టివ్గా మాట్లాడాలి, అవన్నీ మేము నోట్ చేసుకుంటాం. ఖచ్చితంగా మనం ఒక రెజల్యూషన్ రూపంలో కూడా ప్రభుత్వానికి పంపిస్తామని చెప్పేసి కోరుకుంటూ మిగతా కార్యక్రమాన్ని సాంబశివరావు గారిని కొనసాగించవలసిందిగా కోరుతా ఉన్నా. ఇంకా మన వాళ్ళు వస్తా ఉన్నారు దూరభారాల నుంచి. స్టేట్ ప్రెసిడెంట్ వెంటపల్లి బాబు గారు కూడా ఏజెన్సీ ప్రాంతం నుంచి రావాలి, వారు వస్తా ఉన్నారు. ఇంకా కొంతమంది వస్తా ఉన్నారు. మధ్యాహ్నం ఇక్కడ హోటల్లో మనం భోజనం కూడా ఏర్పాటు చేసాం. దయచేసి అందరూ కూడా చివరి వరకు ఉండవలసింది కోరుతూ, ఇంకా ఎక్కువ మంది వచ్చిన తర్వాత మనము గ్రూప్ ఫోటో కూడా ఒకటి తీసుకుందాం. దయచేసి ఎవరు వెళ్ళొద్దు. అదేవిధంగా ప్రెస్కి కూడా న్యూస్ పంపిస్తాము, గ్రూప్ ఫోటో పంపిస్తాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కనిపించాలి, ఒకరో ఇద్దరు కనిపించడం కాదు సమాజానికి, మనందరం కూడా కనిపించాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చివరి దాకా ఓపికతో ఉండవలసిందిగా కోరుకుంటూ మిగతా కార్యక్రమాన్ని తమ్ముడు సాంబశివరావు గారిని కొనసాగించి కోరుతా ఉన్నా. Thank you.